హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ అలాగే ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకి కింద చూసారా, గడ్డి పైన మొత్తం మంచు పడి ఇట్లా అయిపోయింది. సిక్స్ అవుతున్న ఇలా ఉందనమాట. నేను ఆల్రెడీ లేచి చాలాసేపు అయింది. అయిన తర్వాత కాసేపు కొంచెం నాకు బయట పని ఉంటే అది ఇది చూసుకొని ఇంట్లో కొంచెం క్లీనింగ్ అది చేసుకున్న తర్వాత తీసాను. సిక్స్ సిక్స్ థర్టీ అప్పుడు. అయినా సరే ఎంత మంచు ఉంది. పక్షులు సౌండ్స్ మీకు వినిపిస్తూనే ఉన్నాయి అనుకుంటా. నేనైతే మ్యూట్ చేయలేదు ఈ బిట్ వరకు. వాయిస్ ఓవర్ ఇచ్చినా తెలుస్తుంది. ఇంకా మా మేము వచ్చినప్పుడు అయితే అసలు ఇల్లే లేదు ఇక్కడ. ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. ఇల్లు కట్టడం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది మా ఇటు సైడ్ సందులో అనమాట, పంపు దగ్గర. ఇప్పుడు ఊడ్చుకోవాలి. మొత్తం అంతా ఊడ్చేసి నీట్గా ఊడ్చి పైప్ పెట్టి వాటర్ అంతా కొట్టాలి. నైట్ ఇంకా వీడియో చేసేసరికి నాకు చపాతీ పుల్కా అవన్నీ చేశాను. పిల్లలు కూడా పడుకోవట్లేదు. ఇంకా నేను క్లీన్ చేసుకుందాం అంటే లైట్లు అవన్నీ వేసి ఉంటే వాళ్ళు పడుకోరనమాట. మా దీవెన్ బాబు ఏమో వాళ్ళ నాన్న చేయి మీద, మా దీవెనమ్మేమో నా చేయి మీద పడుకుంటారు. కిచెన్ క్లీన్ చేయకుండానే పడుకున్నాను. నైట్ కూడా ఇంకా ఓపిక లేదనేసి అందుకే మార్నింగ్ ఊడ్చల్దాం అనేసి గిన్నెలు తోముదాం అనేసి నైట్ అయితే చేయలేదనమాట. అందుకని ఈరోజు కొంచెం హడావుడి అయిపోయింది. అలారం పెట్టుకొని తొందరగా లేచాను. లేచిన తర్వాత గేటు తీసేసి ఊడ్చేసాను. మొత్తం అంతా ఊడ్చిన తర్వాత ఇంకా మోటార్ వేసుకొని నేను కడిగేసాను అనమాట. ఒక్కోసారి బయటే వాటర్ కొట్టేసి కడిగేస్తాను. ఇక్కడేమో టైం లేనప్పుడు మాత్రం కొంచెం బాగా పైనుండి ఇంటి చుట్టూ అదంతా పైప్తో వాటర్ వేసి కడుగుతాను. లేదంటే పిల్లలు వెళ్ళిన తర్వాత నేను బ్రష్ చేసి టిఫిన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అప్పుడు పైప్తో అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈరోజు ఎలాగో ఆల్రెడీ నేను నిన్న కడిగాను పైన, అయినా సరే వాళ్ళు ఒకసారి కడుగుదాం. అది సగం సగం కడిగితే అంతా తొక్కుతాం కదా, అంతా మరకలుగా అయిపోతూ ఉంటుంది. అలాగే మొక్కలకు కూడా నైట్ నీళ్ళు పెట్టలేదు. ఎంత మంచు కురిసినా ఇదైనా కొంచెం ఒక్క పూటైనా వాటర్ పెట్టాలి. అందుకనేసి ఇంకెలాగో చకట్లకు పోయాలి కదా అనేసి ఇంకా మొత్తం అంతా కడిగేసాను. పిల్లల షూస్ ఉంటే మొత్తం పైన పెట్టేసి క్లీన్ చేస్తున్నామంటే మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది. నైట్ అయితే నేను సెవెన్ థర్టీ ఎయిట్ అప్పుడు ఆ టైంలో ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట చేయనప్పుడు సెవెన్ అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. అంతకుముందు నేను ఇవన్నీ తీసేసుకొని మొత్తం అంతా ఊడ్చేసి కడిగి ముగ్గు పెట్టేసి పడుకుంటాను. కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా కొంచెం బద్ధకంగానో లేదంటే చేతగానట్టుగా అనిపిస్తేనో లేదంటే లేట్ అయిపోయింది ఇంకా అవసరం లేదులే పడుకుందాం మళ్ళీ పొద్దున్న లేగాలి కదా అనుకున్నప్పుడు మాత్రమే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే మొత్తం ఊడ్చేసి వచ్చాను. ముందు అది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, దానికి ర్యాంపు ఏదో కట్టడానికి ఇసుక కంకర దాంట్లో ఇంకేదో పోసి ఉంచారు. అక్కడ అది మాల్ కలుపుతున్నారంట. ఇంకా దానికి కాదనేసి ఇక పక్కనేమో ఇది కొంచెం పెద్దగా ఉంటుంది సీసీ రోడ్డు, అందులోనూ అటే మట్టి రోడ్డు ఉంది కాబట్టి మాల్ ఏదన్నా కలపాలన్నా సిమెంట్ కొంచెం బాగుంటుంది అనేసి ఇంటి ముందు పెట్టారు. ఆ పట్టా కప్పిందేమో సిమెంట్ బస్తాలు ఆ ఇంటికి సంబంధించినవి, వర్షం వచ్చినా తడవకుండా అనేసి కింద చెక్కలు రాళ్ళు పెట్టేసి పైన సిమెంట్ బస్తాలు వేశారు. అక్కడేమో కంకర ఇసుక పోసారు ర్యాంప్ కింద దానికి బేస్ కోసం పోయడానికని. ఇంకా పెద్దగా ప్లేస్ కూడా లేదు, ఇంతకుముందు అయితే మొత్తం ఉండేది. ఇటేమో మొక్కలు, అక్కడేమో కారు, అటేమో బస్తాలు, ఇక్కడేమో ఇసుక ఉంది. ఉన్నంత వరకు ఊడ్చేసి నీళ్లు కొట్టేశాను. అలాగే మొక్కలు కూడా కొద్దిసేపు ఆ చివరి దాకా ఒకసారి పైపు అట్లా పడేస్తే కాసేపు అయితే మొక్కలన్నీ నిండిపోతాయి. మా దీవెన్ బాబు నా వెనకనే లేచేసి వచ్చాడు ఒక టెన్ మినిట్స్ తర్వాత. చెప్తా ఉన్నాడు అనమాట. వీడికి తొందరగా మేలుకొస్తుంది, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా లేస్తున్నాడు అనమాట. సెవెన్కి లేగు దీవెన్ సరిపోద్ది, బ్రష్ చేసుకొని స్నానం చేసేసుకొని నువ్వు టిఫిన్ తినడమే కదా ఏముంది అని. ఇంకా మా వారు వీళ్ళు లేచిన తర్వాత వీళ్ళ గోలకు ఆటోమేటిక్గా మేలుకొచ్చేస్తుంది. మా దీవెన్ బాబుకి దీవెనమ్మకి షూ వేయడం, వాటర్ బాటిల్లో నీళ్ళు పట్టడం ఇంకా అవి చేస్తారు. నాకైతే మొత్తం కడగడం అయిపోయింది. కాసేపు ఇంట్లోకి వచ్చేసి ఏదన్నా కొంచెం ఇది తడంతా పోయేంత వరకు ఎండేంత ముగ్గు వేస్తే మొత్తం జారిపోద్ది, అంతా తడిలాగా అయిపోద్ది కాబట్టి వెంటనే వేయను. ఇంట్లోకి వెళ్ళి కిచెన్ అదంతా క్లీన్ చేసేసుకొని కొంచెం వరకు గిన్నెలు అవన్నీ తీసాను. కొంచెం డ్రైగా అయిన తర్వాత అప్పుడు ముగ్గు వేసుకుంటాను అనమాట. ఇప్పుడు లోపలికి వచ్చేసి తర్వాత ఇంకా వీడియో అయితే కట్ చేసేసుకొని చూసారా బయట కొంచెం డ్రైగా అయిపోయింది, ఇప్పుడు వేసుకోవచ్చు ముగ్గు. మామూలుగా మట్టిదైతే కల్లాపి వేసి మనం పేడతోటి అయితే అలుక్కోవచ్చు. ఇందులోనేమో పాలకూర వేద్దామనేసి పిచ్చిగడ్డ అంతా మొలిసింది. ఆల్రెడీ మెంతికూర రెండుసార్లు తెంపాను. ఆ తర్వాత మొన్న వర్షాలకు మొత్తం మెంతికూర మొత్తం టబ్లో అంతా పడిపోయింది అనమాట. అంటే అడ్డంగా పడిపోయి మొక్కలన్నీ మురిగిపోయాయి. ఇంకా మట్టి మొత్తం నిన్న దాంట్లో ఉన్న గడ్డి అంతా పీకేసి చెత్త మళ్ళీ ఒకసారి మట్టిని ఇట్లా గుల్లగా చేసేసి కొంచెం వాటర్ కొడుతున్నాను. ఒక టూ డేస్ అయితే మట్టి కొంచెం మెత్తగా అయిన తర్వాత పాలకూర ఇంకా ఉన్న ఇత్తనాలు అవి పోద్దామని టబ్ అయితే అలా ఉంచాను. మొక్క గులాబీ పూలు చూడండి ఎన్ని పూసాయో ఈరోజు. ఇవి డబల్ షేడెడ్ అనమాట. ఈ ఫస్ట్ వచ్చిన రోజు వాటికేమో థిక్ పింక్ ఉంటుంది, లోపలేమో లైట్ పింక్ ఉంటుంది అనమాట, కొంచెం వైట్గా. ఒక కొమ్మకి అన్ని పూసాయి. ఇంకా ఆ చెట్టుకైతే పక్కన ఇంకా థిక్ డార్క్ కలర్ పింక్ అయితే మొత్తం మొత్తం చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఒక టూ డేస్ పడుతుంది అవి అవ్వడానికి.
పూస్తేనేమో అన్నీ ఒకసారి పూస్తాయి, పూజ టైంకేమో తక్కువగా వస్తాయి. మందారాలు మాత్రం కంపల్సరీ డైలీ వస్తాయి, కనీసం ఒక ఫైవ్ సిక్స్ అన్నా. ఇంకా వేసిన తర్వాత మొక్కలకు నీళ్ళు పెట్టేసి నేను వెళ్ళి కొంచెం ఇల్లు అది క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత బిట్ యాడ్ చేసి అనేది అంతా కంటిన్యూగా ఉంటుందని ఎడిటింగ్లో ఒకేసారి చేశాను అనమాట. ముగ్గులు అయితే నాకు పెద్దగా రావండి, వచ్చిన ఒక ఐదారే అవి రిపీట్ చేస్తూ ఉంటాను, లేదంటే డిజైన్స్ కానీ అవి వేసుకుంటాను. పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు అయితే రావు, అవి నేర్చుకున్నా సరే నాకు మర్చిపోతాను అనమాట, ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ. డిజైన్స్ మాత్రమే వేస్తాను పండగలప్పుడు, అప్పుడప్పుడు డిజైన్స్ ఫ్లవర్స్ అలాంటివి అయితే వేస్తాను అనమాట. ఇంకా స్టెప్స్ పైన కూడా వేసేసి అన్ని మెట్లకి వేయను, ఒకటి తప్పించి ఒకటి వేస్తాను. మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మంచు చూడండి ఎదురుగా అక్కడ ఎట్లుందో, ఫుల్ చల్లగా ఉంటుంది. ఒక గంట సేపు ఉన్నామంటే బయట తల మొత్తం తడుస్తుంది. ఇంకా ఇక్కడైతే వేయను అనమాట ముందు, ఎందుకంటే పిల్లలు తొక్కుతూ ఉంటారు, తడిగా ఉంది మొత్తం, కాళ్ళని నిన్న అంటించుకొని ఇంట్లోకి వస్తారు. మా దీవెన్ బాబు కావాలని కాళ్ళతో రాకుతాడు అనమాట వాడు. ఇంకా బయట రెండు మూడు కుక్కలు ఉంటాయి, అవి మనం గేటు తీసి ఉంచితే చాలు వాటి అన్ని వాటిదే అన్నట్టు ఇల్లు అయితే లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఇంటికి వెళ్ళిపోతాయి, మేము లోపల ఉన్నప్పుడు వెనక నుంచి వస్తాయి అనమాట. మా దీవెన్ బాబుకి దీవెనమ్మకి అసలే కుక్కలంటే చచ్చేంత భయం, అందుకే గేట్ వేసేస్తాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదా, మొత్తం అంతా గిన్నెలన్నీ తీసేసి బయట పెట్టేసి వచ్చాను, తర్వాత తోముదాంలే అని. ఇంకా వచ్చిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేస్తాను. నైట్ అయితే పుల్కా చేశాను, ఇంకా పిండి కూడా పడిపోయింది స్టవ్ నిండా. ఫస్ట్ మామూలు క్లాత్తో దూర్చేసి ఆ తర్వాత కొంచెం వాటర్ వేసాను. ముందే వాటర్ వేస్తే ఇంకా అతుక్కుపోతుంది, కొంచెం పొడిగా ఉన్నప్పుడే పిండే కాబట్టి ఈజీగా దులిపేయచ్చు. ఈ స్టవ్ ఏమో అప్పుడే చేసేసి మనం తినంగానే కడుగుదామంటే ఇది గ్లాస్ టాప్ కాబట్టి ఎక్కువ నీళ్లు తగలొద్దు, తడి తగలొద్దు, క్లీన్ చేయొద్దు, గట్టిగా ప్రెస్ చేయొద్దు, చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎంత చూడడానికి ఎంత బాగుంటుందో ఎంత యూజ్, మనకి అంత డేంజర్ కూడాను. వెంటనే నీళ్ళు పోసామనుకోండి స్టీల్ స్టవ్ లాగా మొత్తం బ్రేక్ అయిపోద్ది అనమాట. చాలాసార్లు నేను చాలా వీడియోలో చూశాను, అంటే రియల్గా కూడా ఒకళ్ళిద్దరిని చూశాను, అట్లా అయిపోయింది. అందుకనేసి కొంచెం ఆ కడ్డీలు కూడా మరీ వేడివేడిగా ఉన్నప్పుడు చాలామంది ఏదైనా పొంగిపోతే తీసి సింక్లో వేసి వాటర్ పోస్తారు, అలా చేస్తే ఒక్కోసారి విరిగిపోతాయి టప్పునని. చూసుకోండి ఎవరైనా వాడే వాళ్ళైతే జాగ్రత్తగా. కాసేపు ఆగండి, ఏమవ్వదు, ఎట్లాగో క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం టైం తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకోవాలి. కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు తేడా. మా దీవెన లేగలేదు ఇంకా. పాలు చూడండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా గడ్డగట్టిపోయాయి. ఇంకా దాంట్లో నీళ్లు వేసేసి పక్కన పెట్టేస్తాను. వీళ్ళకి వాటర్ బాటిల్స్ అవన్నీ బయట పెట్టుకొని లంచ్ బ్యాగులు స్కూల్ బ్యాగులు అన్నీ బయట పెట్టాలి. పాపం చలికి అస్సలు లేవాలంటే వాళ్ళకి ఇది అవ్వట్లేదు.
నెక్స్ట్ గిన్నెలు ఏమేం కావాలో, పప్పుకి పాలు, బియ్యం ఇవన్నీ కూడా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను. ఇల్లు పెద్దగా ఉంటేనే పని ఎక్కువగా ఉంటుంది నాకు తెలిసి. ఇల్లు చిన్నగా ఉంటేనే పని తక్కువగా ఉంటుంది. సామాన్లు తక్కువ, డబ్బులు ఖర్చు తక్కువ, ఇది తక్కువ ఉండదు. అటు ఇటు తిరిగేసరికి సగం టైం అయిపోయింది అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తెచ్చుకోవడానికి. కాకపోతే ఒక్కోసారి పెద్దగా ఉంటేనే బాగుండను. ఈరోజైతే దోసకాయ సొరకాయ పప్పు పెట్టానమాట. డబ్బాలోది పప్పు కొంచెమే ఉంది, అందుకనేసి ఇక ప్యాకెట్లు ఆల్రెడీ మొన్న తీసుకొచ్చాము. అప్పుడు లాస్ట్ టైం అయితే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అయినాయి సరుకులు తీసుకొస్తే. దాంట్లోవి కొంచెం ఇలా కిచెన్లో పెట్టుకుంటాను. మిగిలిన ప్యాకింగ్ ఏమో చాలా వరకు ప్యాకింగ్వే తీసుకొస్తాము. బయట కిరాణా షాప్లో తీసుకొస్తే ఇట్లా వైట్ కవర్లో ఇస్తారు. డీమార్ట్కి వెళ్ళక ఇప్పుడు దాదాపుగా మేము వన్ ఇయర్ కావస్తుంది. హైదరాబాద్ నుండి కూడా వెళ్ళలేదనమాట. లాస్ట్ టైం దసరాకో ఏమో వెళ్ళాము మేము. వన్ ఇయర్ దాటిపోయింది, టూ ఇయర్స్ కావస్తుంది. అట్లా మొత్తానికైతే పప్పు ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మా ఇంట్లో ఎక్కువ పప్పు మా దీవెన బాబు తింటాడు. దీవెనమ్మ ఒక్క పూట తింటుంది అనమాట. నాకైతే అసలు ఇష్టం ఉండదు పప్పు. పప్పు ఒకటి, పొట్లకాయ ఒకటి, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర ఇష్టం ఉండదు, ఒక్కొక్క కూర ఇష్టం ఉంటుంది మా ఇంట్లో. వంకాయ అందరం తింటాము. సొరకాయ కూడా చాలా తక్కువ, ఏదన్నా ఇక పప్పులో వేసుకోవడము, లేదంటే పచ్చడి, లేదంటే చపాతీ చేసినప్పుడు మాత్రం కర్రీ చేస్తాము. అట్లా ఇష్టం అనమాట. బిందెలో వాటర్ అయిపోయాయి. ఇవేమో నేను బోర్ వాటరే పట్టుకొని ఉంచుకుంటాను. టీకి, పాలు ఎసరు పెట్టుకోవడానికి, పప్పు ఏదైనా చేసినప్పుడు వాటిలోకి మాత్రం బోర్ వాటరే వాడతాను. ఇంకా మినరల్ వాటర్ ఏమో తాగడానికి వాడతాం అనమాట. దోసకాయ సొరకాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పప్పు ఆల్రెడీ నానబెట్టాం కదా. ఓకే అండి, దోసకాయ సొరకాయ ముక్కలు వేసి పప్పు అయితే చేసిన అనమాట. ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయని మధ్య మధ్యలో ఆపేసి ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ బిల్డింగ్ అది కడుతున్నారు కదా, వెనకేమో బట్టలు ఉతుకుతున్నారు. పొద్దున నేను ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నైన్ టెన్ అవుతుంది, లేదంటే ఒకరోజు లెవెన్ కూడా అవ్వచ్చు. అందుకే ఒక్కొక్క రోజు లేట్గా వస్తాయి వీడియోస్. ఇంట్లో పని అయిపోయి పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తాను అనమాట. అది అప్లోడ్ అయ్యి షెడ్యూల్ చేసుకునేసరికి ఇంకా ఆ టైం అయిద్ది. ఇక్కడేమో బండలది లోపల వేస్తున్నారు, మార్బుల్స్ వేస్తున్నారు, వాటికి పాలిష్ ఏదో పడుతున్నారు అనుకుంటా. నిన్నటి నుంచి ఫుల్ సౌండ్ వస్తుంది.
మనకి ఇంత ఇల్లు అవ్వాలంటే దాదాపుగా దాని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ వరకు అవుతుంది. అలాగే హైదరాబాద్లో కూడా అపార్ట్మెంట్స్ కూడా అంతే ఉన్నాయి. కొత్తవైతే సెవెంటీ దాకా కూడా ఉన్నాయి. నా సెకండ్ హ్యాండ్లో చూస్తేనేమో ఇంకా ఫిఫ్టీ ఫైవ్ ఎబోనే ఉన్నాయన్నమాట. ఇంక ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనుకుంటే కనుక సిటీ అవుట్స్కట్స్కే వెళ్ళాలి. మళ్ళీ ఏదైనా దీవెన వాళ్ళు షూటింగ్కి వెళ్ళాలన్నా సరే మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి హైదరాబాద్ ట్రాఫిక్లో ఆ టైంలో ఖమ్మం నుంచి కూడా మనం హైదరాబాద్కి వెళ్ళొచ్చు, అంత ట్రాఫిక్ ఉంటుంది అనమాట. పెట్రోల్ ఎక్కువ, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎక్కడ ఇల్లు చూసినా అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. ఇంతేముందేమో జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు అందరూ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు, మిగిలిందంతా భూమి అయిపోయేది అనమాట. అంటే పొలం వాటికి యూజ్ చేసుకునేవాళ్ళు, కూరగాయ మొక్కలకి. ఇప్పుడేమో ఒక్కొక్కళ్ళు ఉంటే ఒక్కొక్కరికి, ఇద్దరు ముగ్గురు ఉంటే ఇద్దరు ముగ్గురికి వేరే వేరే ఇల్లులు కాబట్టి ప్లేస్ ఉండట్లేదు. ఇంకా పొలాలు కూడా తీసేసి వెంచర్లు, ఇల్లులు, అపార్ట్మెంట్స్, ఇంకేంది కాటేజెస్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే అందుకే కోతులు మన మీదకి వస్తాయి అన్నమాట. ఇవి పొలాలలో వాటి వాటి ప్లేస్లలో మనం వచ్చి ఇల్లులు కట్టుకుంటున్నాం కాబట్టి కోతులు వస్తున్నాయి అనొద్దు, కోతుల ప్లేస్లోకే మనం వచ్చాం కాబట్టి వాటి ప్లేస్లో అవి తిరుగుతున్నాయి. ఈరోజు రెండు గిన్నెలు అన్నీ చూపించాను కదా, మొత్తం అంతా ఎంగిలివే ఉన్నాయి అనేసి నేను పాలుగా పెట్టే గిన్నెలు అయితే రైస్ పెట్టాను. బియ్యం లోపల నుంచి పెట్టకుండా ఫింగరు జస్ట్ పైన బియ్యానికి ఆనిచ్చినప్పుడు మిడిల్లో లైన్ ఉంటుంది కదా, అక్కడ వరకు పెడితే అన్నం కరెక్ట్గా అవుతుంది మనకి, మెత్తగా అవ్వదు, పలుకు అవ్వదు, నార్మల్గా ఉండడం అలా అనమాట. చాలామంది చూపించమంటున్నారు. ఆ ఫింగర్ వరకు వాటర్ వేసుకోవాలి. మనం ఎన్ని బియ్యం వేసినా బియ్యం పైన నుండి చేతులు ఇలా పెట్టేసి, లేదంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేసినా కరెక్ట్గా ఉంటుంది. నేను చాలా తక్కువ కొలతలతో పోయడం, ఏదైనా సరే అందాజగానే వేస్తాను, నాకు అలాగే అలవాటు, బాగానే వస్తుంది ఫస్ట్ నుంచి కూడాను. రవ్వ కూడా అంతే చూసి వేస్తాను అనమాట, అంటే అర్థమైపోయింది ఆటోమేటిక్గా. టూ గ్లాసెస్ ఇడ్లీ రవ్వకైతే ఒక గ్లాసు మినపప్పు వేసి బాగా కడిగి పెట్టాను. ఈరోజు ఉప్మా చేశాను, మా పిల్లలు తినకుండానే వెళ్ళారు. చేస్తుంటేనే ఉప్మానా ఉప్మానా అని పదిసార్లు అన్నారు. ఇంక వద్దంటే చెరో రెండు బిస్కెట్స్ తినేసి కొంచెం పప్పు చేశాను కదా, అన్నం తినిపించేస్తే ఇంకా రెండు ముద్దలు అన్నం తినేసి వెళ్ళారు. మాకొద్దు మాకొద్దు ఉప్మా అని ఇంకా నేనే మా వారే తినేసాం అనమాట. నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు, సగం కొంచెం కొంచెం తినేసి కొంచెం కొంచెం గిన్నెలో పెట్టాను. మళ్ళీ ఈవినింగ్ వస్తే ఒకవేళ వాళ్ళు ఏమన్నా తింటా అంటే ఓకే, లేదంటే ఇంకా నేనే తినేస్తాను. మళ్ళీ ఇప్పుడు నానబెట్టకపోతే తర్వాత మర్చిపోతాను, నిన్నంతే మర్చిపోయాను అనమాట. దానికోసం భయంతో ముందే పెట్టాను. మళ్ళీ వీళ్ళు టిఫిన్ తినకుండా వెళ్తే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆకలేస్తూ ఉంటుంది, లంచ్ టైం ఎప్పుడో ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఉంటుంది, అప్పుడు అంతసేపు ఎలా ఉంటారనేసి కంపల్సరీ టిఫిన్ చేస్తాను. ఈరోజు పప్పు కాబట్టి కొంచెం టిఫిన్ తిననందుకు ఉప్మాకి కొంచెం కవర్ అయిపోయింది.
అట్లుంటుంది అనమాట. పాలు కూడా కొంచెం గడ్డలా ఉంది, ప్యాకెట్లో ఉంటే ఇంకా అవి కరగవులే అనేసి గిన్నెలో వేసి స్టవ్ ముట్టించలేదు, జస్ట్ అలా పెట్టేసి అనమాట. ఉప్మాకైతే తాలింపు వేసాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ ఒకేసారి వేసాను. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసాను అనమాట. కొంచెం రవ్వ ఉడకాలి కదా, ఇది గోధుమ రవ్వే కానీ తెల్ల రవ్వ తెల్ల రవ్వ అనమాట, పచ్చరవ్వ కాదు. కరివేపాకు ఇవన్నీ వేసేసి బాగా మరిగిన తర్వాత వాటర్ వేసాను. మనకి రైస్ కూడా అయిపోయింది. వేరే ప్రెషర్ కుక్కరు, రైస్ కుక్కరు ఇవన్నీ నిన్న నైట్ చేసిన అది తోమలేదు. ఇలాంటి ఇబ్బంది వస్తుందని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను నేను. అన్నం అయిపోయింది, కొంచెం మూత తీసి పక్కన పెట్టేసి కాసేపు చల్లారుతుంది. పప్పు కూడా అయిపోయింది. ఇది నిన్న సేమియా డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించేసి డబ్బాలో పోసాను. ఈ కొంచెం పాలల్లో మిక్స్ చేసాను అనమాట. ఇది కూడా ఎక్కువ తినలేదు, రెండు రెండు స్పూన్లే తిన్నారు. బాగా వేడిగా ఉంది, కాలుతుందని. అసలు టైం అయితే పొద్దున్న ఒక పది చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. టిఫిన్ చేయాలి, కట్ చేసుకోవాలి, అది చేసుకోవాలి, గిన్నెలు క్లీన్ చేసుకోవాలి, లంచ్ బాక్సులు పెట్టాలి, వాటర్ పెట్టాలి, ఇవన్నీ. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమంత పని ఎక్కువ ఉండదు. దాంట్లో పడిపోయి నేను ఒక రెండు విజిల్స్ ఎక్కువ వచ్చింది. పప్పు కొంచెం రెడ్డిగా అయిపోయింది కింద, అంటే మాడలేదు కానీ అడుగంటినట్టుగా అయిపోయింది అనమాట. ఇంకా దాంట్లోనే వేసి బాగా మెదిగాయి. సపరేట్ గిన్నెలో వేసాను తొందరగా ఉడుకుతాయి అనేసి. దీంట్లో ఉప్పు కారం వేసాను. దోసకాయ వేసాను కదా అనేసి చింతపండు వేయలేదు. స్పూన్ తోటి బాగా మెత్తగా ఉడికిపోయింది. మనకి కూరగాయ ముక్కలు ఉడికాయి, పప్పు కూడా ఉడికింది కాబట్టి పప్పు గుత్తి కూడా అవసరం లేదు. స్పూన్తోనే ఇలా అంటే సరిపోద్ది. మేము ఎలాగో పప్పు ఆల్రెడీ అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. అంత మెత్తగా ఉంటే ఇష్టం ఉండదు, లైట్గా పలుకుగా ఉంటేనే. పలుకంటే పప్పు ఉడుకుతుంది కానీ మెత్తగా మెదపనవసరం లేదు, అలా ఉంటే టేస్ట్ తెలియదు అనమాట. కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా తాలింపు వేసాను. ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు అవన్నీ వేసేసాను అనమాట. మొత్తానికైతే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఉప్మా వద్దన్నారనేసి నేను సిమ్లో పెట్టి చిన్నగా ఉడికించుకుంటున్నాను. వాళ్ళకి బాక్స్ రెడీ చేసిన తర్వాత మిగిలిన పప్పు రైస్ కూడా బాక్స్లో పెట్టేసుకొని టేబుల్ పైన పెట్టేస్తాను. ఇవన్నీ బయట వేస్తే ఒక్కసారి క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ ఈవినింగ్ గిన్నెలు లేకుండా. బిందె కూడా తోమేసి పక్కన పెట్టుకున్నాను వాటర్ పట్టుకుందామని. అట్లుంటుంది అనమాట. ఇంకా మేము తినాలి కదా, పోనీలే వాళ్ళు ఎట్లాగో తినరని సిమ్లో పెట్టాను, స్లోగా ఉడకనివ్వలే గుంజుకుంటుందని. అట్లా చేస్తారనమాట మా పిల్లలు. ఉప్మా అంటే భయపడతారు, అందుకే చాలా వరకు నేను ఒక కేజీ తీసుకొస్తే నాకు రెండు నెలలు రెండు నెలలకి ఎక్కువనే వస్తుంది. ఎవరైనా వచ్చినా సరే నేను ఉప్మా చాలా తక్కువ చేస్తాను. దోశ, ఇడ్లీ, లేదంటే పూరి, చపాతీయో రోటీ ఏదో ఒకటి చేస్తాను అనమాట. ఎక్కువ అవే అలవాటు. అంటే ఎవరు తిననప్పుడు ఎందుకు వేస్ట్గా తీసుకొచ్చి సరుకులు వేస్ట్ అని పురుగు పట్టిపోయిద్ది, వేస్ట్ అవుతుందని.
అట్లా మిగిలిన రైస్ ఏమో ఇంకా బాక్స్లో పెట్టేసి మూత పెట్టాను. పప్పు ఏమో చిన్న గిన్నెలోకి వేసేసాను. ఇంక ఈ గిన్నెలన్నీ సింక్లో వేసి కొంచెం వాటర్ చల్లేసిన తర్వాత బయట పెట్టేసి తోమేసుకోవాలి. ఇదనమాట మార్నింగ్ హడావుడి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much అండి. మనకి వెనక ఏదైనా సౌండ్స్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి, అవి వస్తూనే ఉన్నాయి. నేను సపరేట్.